తండ్రి వీరిని క్షమించుము అనేటువంటి మాట. రెండవ మాట ఏంటండి? నిరీక్షణతో కూడినటువంటి పలుకులు. నాతో కూడా నీవు పరదైసులో ఉంటావు అనేటువంటి మాటలు. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఒంటరితనాన్ని గూర్చినటువంటి పలుకులు. ఈరోజు కన్న తండ్రి హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుని పిల్లలారా, నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకండి. ఏం చేయకూడదటండి? మన తల్లిదండ్రులను ఏమాత్రము కూడా మనము నిర్లక్ష్యం చేయకూడదు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము, సామెతల గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం చూస్తూ ఉన్నప్పుడు జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మాట్లాడుతూ ఏమంటూ ఉన్నాడు చూడండి.
కుమారుడు తండ్రికి ఆనందము చేకూర్చును.
విజ్ఞుడైనటువంటి కుమారుడు తండ్రికి ఆనందము చేకూర్చును,
మూర్ఖుడైన పుత్రుడు
మూర్ఖుడైనటువంటి పుత్రుడు తల్లికి దుఃఖమును తెచ్చిపెట్టును.
తల్లికి దుఃఖము తెచ్చిపెట్టును.
జ్ఞానము కలిగినటువంటి కుమారుడు కుటుంబానికి సంతోషాన్ని కలగజేస్తాడట. జ్ఞానము లేనటువంటి వాడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలగజేస్తా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తల్లికి దుఃఖము కలిగించినటువంటి వాడు కాదు, తల్లిని ఆదుకుంటూ ఉన్నాడు. తల్లిని సంరక్షించుట కొరకు ఇదిగో తన శిష్యులలో బాగుగా చూసుకునేవాడైనటువంటి తాను ప్రేమించినటువంటి శిష్యునికి తన తల్లి బాధ్యతను అప్పగిస్తున్నట్లుగా లేఖనాలు మనకి తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలండి? దేవుని పిల్లలమైనటువంటి మనము మన తల్లిదండ్రులను సంరక్షించాలి, మన తల్లిదండ్రులను మనం పోషించాలి, మన తల్లిదండ్రులను ముదిమి వచ్చే వరకు కూడా మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ బాధ్యత ఎవరిదంటే మనదే. ఎవరిదటండి? అమ్మా, చదివించిన తర్వాత, ఉద్యోగాలు వచ్చిన తర్వాత దూరదేశం వెళ్ళిపోయి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారు ఈ భూలోకంలో చాలా మంది ఉన్నారు. అవునా కదండి? యేసుక్రీస్తు ప్రభుల వారు తన తల్లి పట్ల బాధ్యత కలిగినటువంటి వాడు. ఇదిగో తల్లి ఒంటరిదైపోతుందేమో, తల్లి అనాథ అయిపోతుందేమో, తల్లి పోషింపబడలేదేమో అని ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లుగా లేఖనాలు మనకి తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి ఈరోజు కన్న తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని పిల్లలారా, తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి జీవించండి. ఎలా ఉండాలటండి? అమ్మా వినపడుతుందా అన్నమాట? మన తల్లిదండ్రుల పట్ల ఏం చేయాలటండి? బాధ్యత లేనటువంటి వాడు దుఃఖాన్ని తెచ్చి పెడతాడట. కన్నీరే. వారి కుటుంబం అంతా కూడా ఎలా ఉంటుందండి? కన్నీరే. ఇల్లు వాళ్ళు చెప్తూ ఉంటారు, వచ్చే వాళ్ళు చెప్తుంటారు ముసలోళ్ళు, మా ఓడు నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదండి, గుప్పుడు మెతుకులు పెట్టడానికి ఎంతో ఏడుస్తున్నాడని చెబుతూ ఉంటారు. అవునా కదండి?
ఈరోజు కన్న తండ్రి మహాజ్ఞాన గ్రంథము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లలారా, నా తల్లి పట్ల నేను ఎలాగ బాధ్యత వహించానో నా పిల్లలైనటువంటి మీరు ఇదే గుణాన్ని కలిగి ఉండాలి. ఖబర్దార్ అంటున్నాడు ఆయన. తల్లిదండ్రుల పట్ల ఏం చేయాలటండి? బాధ్యత లేని పిల్లలుగా ఉండకూడదు. అందుకనే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం చూస్తూ ఉన్నప్పుడు లేఖనం తెలియజేస్తుంది చూడండి, ఏమంటున్నాడు అక్కడ?
బిడ్డలారా,
మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండవలెను.
మీరు తల్లిదండ్రులకు విధేయులై ఉండవలెను, ఇది మీ ధర్మము.
ఇది మీ ధర్మము. నీ తల్లిదండ్రులను గౌరవింపుము అనునది వాగ్దానముతో కూడిన
నీ తల్లిదండ్రులను గౌరవింపుము అనున్నది వాగ్దానముతో కూడిన ప్రథమ శాసనము.
ప్రథమ శాసనము. అప్పుడు
One of the great commission. దేవుడు ఇచ్చుచున్నటువంటి ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏమిటంటే నీ తల్లిదండ్రులను గౌరవింపవలెను. యేసుక్రీస్తు ప్రభు వారు గౌరవించారు. మా మాటలు వినబడుతున్నాయి, సరిపోవట్లేదా? చోటు విశాలంగా ఉండాలి బస్సులోకి ఎక్కినా కానీ మనకి. ఎక్కడికి వెళ్ళినా విశాలమే. చివరికి ఎక్కడికి పోతావు? అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ కూడా విశాలంగా ఉంటుందట. అనేక మందిని ఆహ్వానిస్తుందట అది. జాగ్రత్త, దేవుని పిల్లలు ఇరుకైనటువంటి మార్గంలో ఉండాలటండి. ఏ మార్గం? ఇందులోకి వెళ్ళే వాళ్ళు కొద్దిమంది మాత్రమే. విశాలమైన మార్గంలో అందరూ ఉంటారటండి. అందులో ఉన్నావేమో జాగ్రత్త. మాయ్ వినపడుతుందా? వాక్యం చెప్పేటప్పుడు మాట్లాడితే బుర్ర కొట్టేసుకోబుద్ధి అవుద్దండి నాకు. వినాలి వాక్యం, మహాజ్ఞాన గ్రంథ సంగతులు వినాలి, గ్రహించాలి, దానిని మనం పాటించాలి. అప్పుడు మన కుటుంబము ఈ వసంత కాలంలో చిగురించబడతాదండి. హెచ్చరిస్తున్నాడు, అదే చెప్తున్నాను మీకు, వినండి అని చెప్తున్నాడు ఆయన. వినుట వలన విశ్వాసము, వినకపోతే ఎన్ని సంవత్సరాలు దేవాలయంలోకి వచ్చినా వేస్టే నీవు. దేవుడు ఇచ్చుతున్నటువంటి great commission, one of the wonderful commission ఏమిటంటే, నా పిల్లలారా మీ తల్లిదండ్రులను మీరు గౌరవించండి. ఏం చేయాలట? గౌరవించడం అంటే ఏంటంటే Mandapeta వెళ్ళి కొట్లోకి వెళ్ళి దండ తెచ్చి వేయటం కాదండి. వారి మాటను గౌరవించాలి, వారి పట్ల విధేయత కలిగి ఉండాలి. ఈ గుణము కలిగినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకని ఆయన పిల్లలమైనటువంటి మనం కూడా ఈ సద్గుణమును కలిగి ఉండాలి అంటుంది వాక్యము. యేసువా వందనం.
యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
ఈరోజు కన్న తండ్రి హెచ్చరిస్తూ ఉన్నాడు ఆయన. మొట్టమొదటి మాట క్షమాపణతో కూడినటువంటి మాట, రెండవ మాట నిరీక్షణతో కూడినటువంటి మాట, మూడవ మాట ఒంటరితనాన్ని గూర్చినటువంటి మాట, నాలుగవ మాట బాధతో కూడినటువంటి మాట. ఏమంటండి? ఎంతో బాధపడుతున్నారటండి ఆయన. రంగస్థలం సూటిగా సిద్ధమైంది. యేసు మానవ కన్నులకు కనబడనంతగా చీకటి ఆ గొల్గోతా చుట్టూ ఆవరించి ఉన్నదటండి. గేలి చేసే కార్యక్రమం జన సమూహపు పెదవులపై మృతి చెందినట్లుగా అయిపోయిందటండి. గేలి చేసేవారు కనబట్టలేదు, ఇంకా చీకటి ఆవరించి ఉంది. భక్తిపూర్వకమైనటువంటి భయం, ఆందోళన, ఏం జరుగుతుందో అని ప్రతి హృదయాన్ని ఆవరించినట్లుగా ఉందటండి. అలాంటి చీకటిని, అలాంటి చీకటిని, అలాంటి చీకటిని, నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఆకస్మికంగా మాటల ధ్వని వినిపిస్తా ఉందటండి. ఆ మాట ఏంటో చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం.
ఇంచుమించు పగలు 3 గంటల సమయమున
ఇంచుమించు పగలు 3 గంటల సమయమున ఏలి ఏలి లామా సబక్తాని యేసు బిగ్గరగా కేక వేసెను, నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి.
ఏలీ ఏలీ లామా సబక్తాని యేసు బిగ్గరగా కేక పెట్టెను. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి? అని అర్థము.
చూసారటండి అమ్మా, ఆ చీకటిలో నుండి నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఆకస్మికంగా మాటల ధ్వని వినిపించిందట. ఆ మాట ఏంటంటే ఏలి ఏలి లామా సబక్తా, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివయా, నన్నెందుకు చెయ్యి విడిచితివయా అని అర్థమండి. కన్న తండ్రికి ఇష్టమయ్యిందండి. కన్న తండ్రికి ఆయనను విడిచిపెట్టడం ఇష్టమైంది. పనికిరానిదన్నట్లుగా చెయ్యి విడిచిపెట్టేశారండి. అలా విడిచిపెట్టకపోతే మానవునికి రక్షణ లేదు. అలాంటి పరిస్థితులలో కన్న తండ్రి మాట్లాడుతున్న మాట ఏంటంటే ఏలి ఏలి లామా పంచగాయములలోని రుధిరం నా కొరకే చిందించినావా, పంచగాయములలోని రుధిరం నా కొరకే చిందించినావా, ఎవ్వరు చేయని త్యాగం కదలాడే నా హృదయంలో, ఎవ్వరు చేయని త్యాగం కదలాడే నా హృదయంలో. ఏలీ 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 లామా, ఏలీ ఏలీ లామా సబక్తా, ఏలీ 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 లామా, ఏలీ ఏలీ లామా సబక్తా. ఆ ఘోర మరణం నీ ప్రేమ చరితం కనలేని వినలేని వయ్యా, కనలేని వినలేని వయ్యా. సాటిరారు ఎవ్వరు నీకిలలో, కానరారు జగతిలో ఇంకెవరు, సాటిరారు ఎవ్వరు నీకిలలో, కానరారు జగతిలో ఇంకెవరు. ప్రాణం పానం చేసి నిలిచావు మా హృదయంలో, అయ్యా ప్రాణం పానం చేసి నిలిచావు మా హృదయంలో. ఏలీ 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 లామా, ఏలీ ఏలీ లామా సబక్తా. బహుదూరపు పరుగు పందెములో మానవుని యొక్క శిక్షను భరించుట కొరకు తండ్రి చేత చెయ్యి విడవబడిన వారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారండి. అమ్మా, తండ్రికి ఇష్టమైందట ఈ కార్యం జరిగించటానికి. ప్రభు మాట్లాడుతున్నాడు, నా దేవా, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివయా? తండ్రికి ఇష్టమైన పనిని జరిగించారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయనకి ఇష్టమైందండి, అవునా కదండి? చెయ్యి విడవడం అంటే దుఃఖకరమైనటువంటి పరిస్థితిని సూచిస్తూ ఉంది. చూడండి, పిల్లలు మనం నడుస్తున్నటువంటి సమయంలో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారండి? మన చెయ్యి విడిచిపెట్టేస్తూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు. అలా విడిచిపెట్టేసినప్పుడు వారికి ఏం జరుగుతుంటాయి?
మాట్లాడండి. ఈరోజు ఈ వచనము యొక్క భావం ఏమిటంటే, ఎలాంటి పరిస్థితిలోనైనా సరే తండ్రిని నీవు విడిచిపెట్టకూడదు. యేసువా వందనం. చెయ్యి విడిచిపెట్టడం అంటే మానవాళి రక్షణ కొరకు, మానవ పాప శిక్షను భరించుట కొరకు తండ్రికి ఇష్టమైంది కాబట్టి తండ్రి ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన రక్షించలా కాదు, పరలోక సైన్యం ఉంది ఆయనకి, ఒక మాట చెప్పితే రక్షించబడతారు ఆయన. అయినప్పటికీ కూడా ఈ ప్రపంచంలో ఉన్న 820 కోట్ల మంది రక్షించబడుట కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి చేత చెయ్యి విడవబడ్డారండి, వదిలివేయబడ్డారు అంటుంది వాక్యము. ఒక స్థలంలో కానీ ఒక పరిస్థితిలో కానీ ఓడింపబడినటువంటి స్థితిని తెలియజేస్తా ఉంది. అంటే ఆయన ఓడిపోలేదండి, ఆయన ఎంత మాత్రము కూడా ఓడిపోలేదు. సిలువలో సాతానును ఓడించారు ఆయన. లేఖనము మనకు ఖచ్చితంగా తెలియజేస్తా ఉంది. ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, దేవా నా దేవా ఎందుకు నన్ను చేయి విడిచితివయ్యా, చేయి విడిచితివయ్యా అని మాట్లాడుతూ ఉన్నారండి. యేసు బిగ్గరగా ఈ కేక ఎందుకు వేశారంటే మనలను రక్షించుట కొరకు అంటుంది వాక్యం. ఎందుకండి రక్షించాలంటే ఆయన చెయ్యి విడవబడాలి. చెయ్యి విడవబడితేనే మనకి రక్షణ దొరుకుతుంది, మన పాపములకు క్షమాపణ దొరుకుతుంది. అందుకనే తండ్రి చేత చెయ్యి విడవబడిన వారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారే అంటుంది వాక్యం. చప్పట్లు కొట్టి మనమందరం కూడా యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ఈరోజు కన్న తండ్రి హెచ్చరిస్తూ ఉన్నాడు ఆయన.